అందరికీ నమస్కారం. మీ పిల్లలు 5వ తరగతి చదువుతున్నట్లయితే కంపల్సరీ యొక్క వీడియోను పూర్తి వరకు చూడండి. ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వంచే నిర్వహించబడుతున్న నవోదయ గురుకుల పాఠశాలలో 6వ తరగతి ప్రవేశం కొరకు ఆల్రెడీ దరఖాస్తులు స్వీకరించబడుతూ ఉన్నవి. దీనికి కావాల్సిన అర్హతలు, ఏ పిల్లలు దీనికి అర్హులు, ఏ విధంగా ఎన్ని ఖాళీలు ఉంటవి అనేది వీడియోలో మనము చర్చించుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో అనేది ఒకసారి మీరు చూడండి. మీరే కాకుండా 5వ తరగతి చదువుతున్న ఏ పిల్లల తల్లిదండ్రులైనా, మీ బంధువులు కావచ్చు, మీకు తెలిసిన వారికి ఈ యొక్క వీడియోని పంపించండి. ఎందుకు అంటే ఈ సమాచారం అనేది అందరికీ యూజ్ అవుతుంది. మనకు తెలంగాణ రాష్ట్రంలో మొత్తము 9 నవోదయ గురుకుల పాఠశాలలు ఉన్నాయండి. ఇది తెలంగాణలో. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి మనకు 13 గురుకుల, 15 గురుకుల పాఠశాలలు ఉన్నవి నవోదయకు సంబంధించినవి. ఈ 9 నవోదయ గురుకుల పాఠశాలల్లో, 15 నవోదయ గురుకుల పాఠశాలలో, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి గురుకుల పాఠశాల నవోదయకు సంబంధించి వాటన్నిటికి Notification ఆల్రెడీ రిలీజ్ అయింది. ఎగ్జామ్ అనేది మనకు ఫేజ్ 1, ఫేజ్ 2గా నిర్వహించబడుతూ ఉన్నది. ఈ ఫేజ్ 1 మనకు అవసరం లేదండి. ఫేజ్ 2లో మనకు దీనికి సంబంధించిన పరీక్ష నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఫేజ్ 1 అనేది మనకు కొండ ప్రాంతంలో, అంటే అది నార్త్ ఇండియాకి సంబంధించింది కాబట్టి ఫేజ్ 2లో ఉంటుంది. జనవరి 18వ తారీఖు రోజు యొక్క ఎగ్జామ్ నిర్వహించబడే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ ఎగ్జామ్ నిర్వహించబడాలంటే దానికంటే ముందు ఈ పరీక్ష రాయాలనుకున్న ప్రతి ఒక్క విద్యార్థి యొక్క తల్లిదండ్రులు దాని కొరకు దరఖాస్తు చేయాలి. ఈ దరఖాస్తులకు కావాల్సిన చివరి తేదీ ఏంటంటే మనకు లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకు సెప్టెంబర్ నెల 16వ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఉంది. చాలా మంది ఇది అవకాశం చాలా రోజులు ఉంది కదా అనుకునే అవకాశం ఉంటుంది. కానీ మనం ఆలోచించే లోపు ఈ యొక్క సమయం అనేది గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఆలోచన అనేది బంద్ చేసి అతి త్వరగా దీని కొరకు దరఖాస్తు చేయడం కొరకు ప్రయత్నం చేయండి. మరి దరఖాస్తు చేయాలంటే మన దగ్గర ఉండాల్సినవి ఏంటంటే మనకు ఖచ్చితంగా హెచ్ఎం సార్, స్కూల్ యొక్క హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్ళి మనకు దరఖాస్తు చేయవలసిన ఆ పత్రంలో సిగ్నేచరు, బాబు యొక్క ఫోటో లేదంటే అమ్మాయి యొక్క ఫోటో, దాంతోపాటు తల్లిదండ్రుల యొక్క సిగ్నేచరు కంపల్సరీ ఉండాలండి. ఫోటో ఉండాలి, పేరెంట్ సైన్ ఉండాలి, పేరెంట్ సిగ్నేచర్ ఉండాలి, దాంతోపాటు క్యాండిడేట్ సిగ్నేచర్ ఉండాలి, దాంతోపాటు హెచ్ఎం సార్ యొక్క సిగ్నేచర్ ఉండాలి. వీటిని మనము ఆన్లైన్ సెంటర్ తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఆన్లైన్ జనరల్గా అప్లికేషన్ అనేది ఉచితంగా అప్లై చేయడమే. కాకపోతే ఆన్లైన్ సెంటర్ వాళ్ళు అయినట్లయితే మీకు ఒక 100 రూపీస్ ఏమో తీసుకొని వాళ్ళు అప్లికేషన్ చేస్తూ ఉంటారు. కాబట్టి అతి త్వరగా దీనికి అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇది అప్లై చేయడానికి ఇవి కాకుండా ఇంకేమైనా సర్టిఫికేట్లు అవసరమా ఉంటుందా అంటే కంపల్సరీ బోనఫైడ్ సర్టిఫికేట్ ఉంటుందండి. బోనఫైడ్ సర్టిఫికేట్తో పాటు స్టడీ సర్టిఫికేట్ కూడా మనకు అవసరం ఉంటుంది. వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఈ యొక్క పిల్లలు డేట్ ఆఫ్ బర్త్ అనేది వారు డేట్ ఆఫ్ బర్త్ ఈ డేట్ల మధ్యలో ఉండాలి. అంటే మనకు 9 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల మధ్య జన్మించిన పిల్లలు డేట్ ఇక్కడ రాస్తా ఉన్న డేట్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఒక్క రోజులో తేడా ఉన్నా మన యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఒకవేళ మనం తప్పుడు సమాచారం ఇచ్చినట్లయితే సీట్ వచ్చిన తర్వాతనైనా ఖచ్చితంగా రిజెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి రిజెక్ట్ కాకుండా ఉండాలంటే మనం ముందు జాగ్రత్తగా ప్రతిదీ చెక్ చేసుకోవాలి. మనకు 1 మే 2013 నుండి 31 జూలై 2015 ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు మధ్యలో ఉన్న పిల్లలు మాత్రమే ఈ పరీక్ష రాయడానికి అర్హత అనేది కలిగి ఉంటుంది. మరి ఇది కాని వాళ్ళు అర్హులు కాదా, మా పిల్లలు 5వ తరగతి చదువుతున్నారు కదా అంటే, సార్ మేడం ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది ప్రాముఖ్యం. డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఏ పిల్లలు కూడా పరీక్ష రాయడానికి అర్హత ఉండదు. మళ్ళీ దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అట్లాంటి రిజర్వేషన్ అనేది చాలా తక్కువ. ఎందుకు అని అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇంతే ఉంటుంది. చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే క్యాస్ట్ తోటి ఏమన్నా డేట్ ఆఫ్ బర్త్ పెరిగే అవకాశం ఉంటుందా అని అనుకోవద్దు. ఇదే డేట్ ఆఫ్ అందరికీ ఒకటే డేట్ ఆఫ్ బర్త్ అండి. ఈ డేట్ ఆఫ్ బర్త్ తోటి మనం అప్లై చేసుకోవాలి. మరి ఇది అప్లికేషన్ ప్రాసెస్ తర్వాత అక్కడ మనకు జనవరి 18వ తారీఖు రోజు నిర్వహించే పరీక్షలో మనకు ఉండే సబ్జెక్ట్స్ ఏంటంటే సార్, అర్థమెటిక్ ఉంటుంది. అర్థమెటిక్ని మనము క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అంటూ ఉంటాము. దాంతోపాటు మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. మెంటల్ ఎబిలిటీని మనము రీజనింగ్ అని కూడా పిలుస్తూ ఉంటాము. దాంతోపాటు ఇంగ్లీష్. ఈ మూడు సబ్జెక్ట్స్ పైన మనకు ఎగ్జామ్ నిర్వహించబడుతుంది. మొత్తము 80 మార్కులకు గాను ఎగ్జామ్ నిర్వహించబడుతుందండి. 20, 20, సారీ 40, 20, 80 క్వశ్చన్లకు గాను మనకు 100 మార్కుల కొరకు ఎగ్జామ్ అనేది నిర్వహించబడుతూ ఉంటుంది. దీంట్లో మెరిట్ వచ్చిన వాళ్ళకు మాత్రమే మనకు సీట్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఒక్కొక్క పాఠశాలలో జిల్లాకి ఒకే పాఠశాల ఉంటుంది. ఆ జిల్లా వాళ్ళు అదే జిల్లాకు మాత్రమే రాసుకోవడానికి మనం అర్హులము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఖమ్మం వాళ్ళు ఉన్నారు, పాత ఖమ్మం జిల్లా, వరంగల్ వాళ్ళు ఉన్నారు, పాత వరంగల్ జిల్లా, కరీంనగర్ వాళ్ళు ఉన్నారు, పాత కరీంనగర్ జిల్లాకి. అంటే ఇప్పుడు ప్రతి జిల్లా మనకు విభజించబడి ఉన్నది కాబట్టి పాత జిల్లా లెక్కలోనే మనకు సీట్లు కేటాయించబడుతూ ఉంటవి. మరి ఒక్కొక్క జిల్లాకు 80 సీట్లలో ఇక్కడ చూడండి, ఈ 80 సీట్లలో 1/3 సీట్స్ అనేది మనకు బాలికల కొరకు కేటాయించబడుతూ ఉంటుంది. ఆ 1/3 అంటే దీంట్లో కూడా మనకేంటంటే రూరల్, అర్బన్ రెండు విభాగాలు ఉంటాయండి, రూరల్, అర్బన్. అర్బన్కి ప్రత్యేకంగా సపరేట్ ఇన్నే సీట్లు అని లేదు, కానీ రూరల్కి మాత్రం స్వేచ్ఛ ఉందండి. ఎట్లా అంటే రూరల్కి అంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్న విద్యార్థులకు, గ్రామీణ ప్రాంతంలో 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి గ్రామీణ ప్రాంతంలో చదివిన విద్యార్థులకు ఈ 80 సీట్లలో 60 సీట్లు వీరికి వస్తవి. దీంట్లో ఈ 60 సీట్లలో 1/3 బాలికలు ఉంటాయి, అంటే 20 సీట్లు బాలికలకు ఉండే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ అర్బన్కి వచ్చేస్తే అర్బన్లో కూడా మనకు 20 సీట్లలో ఈ రూరల్ వాళ్ళు పోటీ పడవచ్చు, అర్బన్ వాళ్ళు పోటీ పడవచ్చు. అంటే 20 సీట్లు కేవలం పట్టణ ప్రాంతం వాళ్ళకు కాదు, ఇది ఓపెన్ కేటగిరీ. అంటే దీంట్లో పట్టణ ప్రాంతం వాళ్ళు కొట్టుకోవచ్చు అండి, గ్రామీణ ప్రాంతం వాళ్ళు కూడా కొట్టుకోవచ్చు. అంటే సీటు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు ఖచ్చితంగా దీన్ని మరి ఒకసారి గమనించండి. ఈ 3 సంవత్సరాల్లో ఏ ఒక్క 2-3 రోజులు అర్బన్ పట్టణ ప్రాంతంలో చదివినా మీ పిల్లలు అర్బన్ కిందికే వస్తారు, గ్రామీణ ప్రాంతం కిందికి రారు. కాబట్టి ఇవన్నీ ఒకసారి చూడండి. అంటే మరి అర్బన్ వాళ్ళు రాయొద్దా అని అనుకోవద్దు సార్. అర్బన్ వాళ్ళకి 20 సీట్ల ఎక్కువ అవకాశం ఉంది. పట్టణ ప్రాంతం వాళ్ళకు 20 సీట్లకు ఉన్నట్లయితే, గ్రామీణ ప్రాంతం వాళ్ళకైనట్లయితే మనకు 60 సీట్లు ప్లస్ మళ్ళీ 20 సీట్లలో కూడా పోటీ పడవచ్చు. అలాంటి అవకాశం అనేది మనకు ఆ యొక్క గవర్నమెంట్ అనేది కల్పిస్తూ ఉన్నది. కాబట్టి ఆసక్తి గల ప్రతి విద్యార్థి దీని కొరకు ప్రిపేర్ అవ్వాలి, సిద్ధపాటు అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకునే ముందు కంపల్సరీ మనకి ఈ యొక్క సర్టిఫికేట్స్తో పాటు ఈ డేటా అనేది కంపల్సరీ గుర్తుంచుకోండి. పిల్లల యొక్క డేటా అంటే మీరు ఇచ్చే సమాచారం అనేది ఏ విధమైన పొరపాటు లేకుండా ఇవ్వండి. ఏ మాత్రం పొరపాటు చేసినా మనం పరీక్ష రాసి మనం సెలెక్ట్ అయిన తర్వాత రిజెక్ట్ అవ్వడానికి అత్యధికమైన అవకాశాలు ఉంటా ఉన్నాయి. కాబట్టి ఏమాత్రము మనకు కొద్దిపాటి నిర్లక్ష్యము వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క అవకాశాన్ని కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క దరఖాస్తు నింపే ముందు ఖచ్చితంగా శ్రద్ధగా నింపడానికి ప్రయత్నం చేయండి. చివరి తేదీ వరకు ఎవరు చూడొద్దు సార్. ఎందుకు?